ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇమామ్ మరియు మౌజన్ల గౌరవ వేతనాల పెండింగ్ మొత్తాలను తక్షణమే విడుదల చేయాలని అన్నారు. ఇమామ్ మరియు మౌజన్లకు ప్రభుత్వం ఇవ్వాల్సిన గౌరవ వేతనాలు కూటమి ప్రభుత్వం ఇమాంలకు నెలకు పదివేలు మరియు మౌజన్లకు నెలకు ఐదు వేలు గౌరవ వేతనంగా నిరంతరంగా చెల్లిస్తామని హామీ ఇచ్చింది. కానీ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి చెల్లింపులు జరగలేదని చెప్పారు.
మైనార్టీ ఆస్తుల సంరక్షణ కోసం మైనార్టీలు ఉండాలనా, లేకపోతే ఇతర కులాలను కూడా దానిలో చేర్చి ఇతర కులాల వారిని మైనార్టీలు కాకుండా ఉన్న వాళ్ళని కూడా చేర్చి మీరు ఏ విధంగా కాపాడతారు? ఈరోజు గుంటూరులో మరి రెండు వందల కోట్ల వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని మీరు దారాదత్తం కబ్జా చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నేను అడుగుతున్నాను, కబడ్దార్, మైనార్టీ సోదరుల ఆస్తుల మీద కన్నేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉంటుంది, కూర్చుంటుంది, వాళ్ళ ఆస్తుల్ని కాపాడే కార్యక్రమం చేస్తాం. ఈ విషయంలో ఎటువంటి రాజీ లేదు. మీరు ఏ బిల్లులు పెట్టుకున్నా సరే, ఎటువంటి మరి చట్టాలు తీసుకొచ్చినా సరే ఒకటే చెప్తున్నాం, మైనార్టీ ఆస్తుల మీద మీరు ఎటువంటి ఆక్రమణలు చేసినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ వాళ్తారు. ఖచ్చితంగా ఆ రాస్తు ఆ ఆస్తుల్ని పరిరక్షించే కార్యక్రమం చేస్తామని చెప్తా ఉన్నాం. అట్లానే కబరస్థాన్ కమిటీలు ఎక్కడా వేయలేదు, కబరస్థాన్ మెయింటెనెన్స్ లేదు సరిగ్గా, వాటిని ఇంతవరకు పట్టించుకోలేదు.
ఈరోజు మేమందరం ఈ కార్యక్రమానికి తరలి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ముస్లింల పట్ల ఎంత వివక్ష చూపుతుందో ఈ కార్యక్రమానికి ఒక నిదర్శనం. మౌజనులు, పేష్మాములు మసీదు నమ్ముకొని ఆధ్యాత్మిక చింతన చేసుకుంటూ వాళ్ళు అల్లాదేవాళ్ళ వాళ్ళు మసీదులో పనులు చేసుకుంటూ ఎటువంటి వేరే ధన సంపాదన ఆర్జన లేకుండా పనిచేసేవాళ్ళు. అలాంటి వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చక్కగా వాళ్ళకి జీతాలు ఇచ్చి ప్రతి నెల అకౌంట్లో జీతాలు ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదకొండు నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా వాళ్ళని ఎండగడుతుంది. జీతాలు లేకుండా వాళ్ళ జీవనం ఎలా కొనసాగుతుందో మీరు ఒకసారి ఆలోచించండి. ఈ రోజున ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు ముస్లింలను అణగదొక్కే విధంగా ప్రవర్తిస్తున్నారు, ముస్లింల పట్ల వివక్ష చూపుతున్నారు. వక్ఫ్ బోర్డు బిల్లు విషయంలో కూడా అత అతను మన ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఆ బిల్లుకు వ్యతిరేకంగా పార్లమెంట్లో ఓటు చేసింది. మిగతా టీడీపీ కానీ జనసేన.
మా ప్రియ ప్రియమైన నాయకుడు, మా మా నేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల అనుసారం ఈ కార్యక్రమానికి పల్నాడు అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే గారు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యాన ఈరోజు మా పల్నాడు మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ గారు పిఎస్ ఖాన్ గారు, టౌన్ అధ్యక్షుడు అట్లాగనే మైనార్టీ సెల్ కరీముల్లా గారు, ఖాజా గారు, మాచర్ల నియోజకవర్గం నుంచి వచ్చిన మాజీ నియోజకవర్గ మన మైనార్టీ సెల్ సత్తార్ గారు, నాగూర్ గారు, అదేవిధంగా పల్నాడు జిల్లా నుంచి వచ్చిన ప్రతి నాయకుడికి ఇక్కడ మేము నా నా యొక్క అభినందనలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా తెలుగుదేశం రాకముందు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పేదలకి, ముఖ్యంగా మైనార్టీలకి ప్రతి సంక్షేమ పథకం ప్రతి ఇంటికి అందేది. ఈరోజు మనం చూడగలిగితే బ్రహ్మాండమైన వాగ్దానాలు చేసి మోసం చేసి వచ్చిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఒక్క వాగ్దానాన్ని కూడా మైనార్టీస్కి ఇచ్చింది లేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఎనిమిది తొమ్మిది సీట్లు ఆ రోజు ఎమ్మెల్యే సీట్లు ఇస్తే ఈయన ఇచ్చింది ఒకటి రెండు కూడా లేవు. సరే, నువ్వు ఇచ్చినావు, మాయ మాటలు చెప్పినావు, అన్నీ చెప్పినావు, మా సంక్షేమ పథకాలు నువ్వు వాటికన్నిటికీ కోత పెడుతున్నావు, వికలాంగుల పెన్షన్లు అంటున్నావు, వికలాంగుల పెన్షన్లో కూడా.
మైనార్టీ సోదరులకి ఈరోజు ఇళ్ల పట్టాలు ఇచ్చాం మేము నర్సరావుపేట పట్టణంలో. చాలామంది దాదాపు మూడు వేల మంది మైనార్టీ సోదరులకు ఇచ్చాం. ఇళ్ళు కట్టుకోలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళ వాళ్ళకి మేము ఇళ్ల పట్టాలు ఇచ్చేటప్పుడు రిజిస్ట్రేషన్ కూడా చేపించాం. రిజిస్ట్రేషన్ చేపించి వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చాం. ఈరోజు వాళ్ళ పట్టాలందరూ వెనక్కి తీసుకొని మేము కొత్త వాళ్ళకి ఇస్తామని చెప్పి కొత్త లిస్టులు తయారు చేస్తున్నారు. మేము ఒకటే చెప్తాను, దయచేసి మీకేదైనా అవకాశం ఉంటే కొత్త భూమిని కొనండి, కొత్త వాళ్ళకి ఇవ్వండి, తప్పు లేదు అందులో. మీ దగ్గరికి ఎవరైతే అప్లికేషన్లు వచ్చారో వాళ్ళకి ఇవ్వండి. కానీ ఇచ్చిన వాళ్ళ స్థలాలు క్యాన్సిల్ చేయించి వాళ్ళ దాంట్లో మేము మా పార్టీ వాళ్ళకి ఇచ్చుకుంటాం, లేకపోతే ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటాం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. దీని మీద మేము ఏకీభవించాం. ఒకటే చెప్తా ఉన్నాను, అవసరమైతే ధర్నాలు చేస్తాం, రోడ్డు ఎక్కుతాం, మున్సిపాలిటీ ముందు ధర్నా పెడతాం, లేదంటే కోర్టును ఆశ్రయిస్తాం, న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. మేము న్యాయబద్ధంగా ఇచ్చాం, ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించారు జగన్మోహన్ రెడ్డి గారు అఫీషియల్గా. వాళ్ళందరికీ కట్టుకునే స్తోమత లేక కొంతమంది ఆగిపోవచ్చు, అంత మాత్రాన ఇల్లు నువ్వు ఇప్పుడు నువ్వు స్థలాలు కొనుక్కుంటావండి.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ విభాగం ఆధ్వర్యంలో మరి ఇమాంలకి మౌజన్లకి సంబంధించి దాదాపుగా పదకొండు నెలలు మరి జీతాలు గౌరవ వేతనం ఏదైతే ఉందో అది ఇప్పుడు దాకా ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. మరి ఆ ఏదైతే గౌరవ వేతనం ఉందో అది ఎమ్మటే విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు మన గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి గారి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు మన పల్నాడు జిల్లా కలెక్టర్ గారిని కలిసి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ పదకొండు నెలల జీతం ఉందో ఎమ్మటే విడుదల చేయాలని కోరడమైనది. అలాగే దాదాపుగా సంవత్సరంన్నర అవుతుంది ఈ కూటమి ప్రభుత్వం వచ్చి. మరి ఇప్పుడు దాకా కూడా మరి మైనార్టీ సంబంధించి మరి ఏదైతే హామీలు ఇచ్చారో వాటిలో ముఖ్యంగా యాభై ఏళ్లకే పెన్షన్ అన్నారు. అలాగే ఐదు లక్షలు మరి వడ్డీ లేని రుణాలు అన్నారు. అలాగే.